Don Media కు స్వాగతం. నేటి నుండి మహా కుంభమేళా. 144 ఏళ్లకోసారి వచ్చే అత్యంత అరుదైన మహా కుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో నేటి నుంచే ప్రారంభమవుతోంది. గంగా, యమున, సరస్వతి సంగమించే పవిత్ర త్రివేణి సంగమంలో సోమవారం పుష్య పూర్ణిమ పుణ్య స్నానాలతో మొదలయ్యే ఈ ఆధ్యాత్మిక సంరంభం 45 రోజుల పాటు కొనసాగి ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పుణ్య స్నానాలతో ముగుస్తుంది. ఈ మహా కుంభమేళాకు దేశవ్యాప్తంగా 40 కోట్ల మంది హాజరు అవుతారని అంచనా. ప్రపంచ దేశాల నుండి హిందూ మతాన్ని విశ్వసించే లక్షలాది మంది ఈ వేడుకకు హాజరు కానున్నారు. మన దేశంలో 12 నదులులో ప్రతి ఏడాది పుష్కరాలు జరగనున్నాయి. మూడు నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంతో ఈ మహాకృతువును కుంభమేళాగా పిలుస్తుంటారు. దేశంలో అత్యంత నిజాయితీగా పరిపాలించే ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రతిష్టాత్మకంగా కుంభమేళాకు ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు ప్రారంభమైన కుంభమేళాతో 12 నదుల్లోనూ ఏడాది చొప్పున పుష్కరాలు జరగనున్నాయి. ఈ ప్రాంత ప్రజల జీవనాడి గోదావరి పుష్కరాలు 2027లో జరుగుతాయి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.